హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధు బాధపడుతూ, పాపం తులసిని దొంగతనంగా పెళ్లి చేసుకున్నాను, కానీ వీధిలోని వాళ్ళందరూ హేళన చేసి మాట్లాడుతున్నారు. అలా నా తులసిని అంటుంటే తట్టుకోలేకపోతున్నాను. ఎన్ని రోజులు ఇలా తాగుడు మూతలాడాలి? నాకు బుద్ధుందా? తులసి మెడలో తాళి కట్టాను. తాళి కట్టిన విషయం డైరెక్ట్గా చెప్పాలనుంది, కానీ నాకు మా నాన్న గుర్తుకొస్తున్నాడు. నేను గనక తులసి మెడలో తాళి కట్టానని మా నాన్నకు తెలిసిపోతే ఇక మా నాన్నకు ఏం జరుగుతుందో ఏమో, హార్ట్అటాక్తో చనిపోతాడు. నా వల్ల నిండు ప్రాణం బలైపోతుంది. అలా జరగకూడదంటే ఏదో ఒకటి చేయాలి. అలా అని తులసి మెడలో తాళి కట్టిన విషయం దాచకూడదు కదా. నా భార్యగా ఎన్నటికైనా ఇంటికి తీసుకురావాలి కదా. తులసి నన్ను క్షమించు. నీ మెడలో ఎవరు తాళి కట్టాలో తెలుసుకోవడానికి పోలీస్ స్టేషన్ దగ్గరికి ఇలా పలు రకాలుగా వెళ్తున్నావు, కానీ నీ బాధను చూసి కూడా ఊరుకుంటున్నాను. ఎన్ని రోజులని ఇలా దాగుడు మూతలు. ఇక తులసి దగ్గరికి వెళ్ళి నీ మెడలో తాళి కట్టింది నేనే అని ఒప్పుకుంటాను అనుకుంటూ ఇక సిద్ధు తులసి వాళ్ళింటికి వెళ్ళగానే ఇంతలో నరేష్ సిద్ధును చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఈ దొరబాబు తులసి వాళ్ళింటికి వెళ్ళాడు అంటే కొంప తీసి తులసితో మాట్లాడడానికి వచ్చాడా? వాడికి ఎంత ధైర్యం, నా భార్యతో ఏం మాట్లాడతాడు? అసలు వీణ్ణి వదిలిపెట్టకూడదు అని సిద్ధు కోపంగా అనుకుంటుంటే ఇక దొరబాబు కోపంతో సంతోష్ దగ్గరికి వెళ్ళి, బావగారు మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి బావగారు, దేని గురించి? అంటే తులసి గారేమో సిద్ధుతో ఉండడం నేను చూశాను. కొంప తీసి మీ చెల్లి సిద్ధును ప్రేమిస్తుందా? ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నా? అయినా మా చెల్లి ఎందుకు అలా చేస్తుంది? ఎవరిని ప్రేమిస్తుంది? అయినా ఎవరు ప్రేమిస్తారు తులసిని? తులసికే కుజదోషం ఉంది, ఎవరు పెళ్లి చేసుకోవడానికి కూడా దగ్గరికి రావట్లేదు. అలాంటి తులసికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే నేను నమ్మలేను నరేష్. అయ్యో నేను చెప్పేది నిజమే సంతోష్, నా మాట వినవు కదా, అందుకే ప్రూఫ్తో నేను ఈ ఫోటో తీసుకుని వచ్చాను చూడు. ఇక సంతోష్ తులసి సిద్ధు కలిసి ఉన్న ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ ఫోటోను చూసావు కదా, ఇప్పుడైనా నా మాట విన్నావు కదా, వెళ్ళు తులసిని నిలదీ. తులసి ఏం చెప్తుందో విను, ఆ తర్వాత నువ్వు మాట్లాడు, అర్థమైందా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నాకు ఎలా మాట్లాడినో బాగా తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? నువ్వు ఒక పెద్ద దొంగవి, నాకే చెప్తున్నావా నీతి వాక్యాలు? ఇక నరేష్ మనసులో, చెప్తారని సంగతి, ఏదో ఒక రోజు నా చేతికి చిక్కుతావు కదా, నిన్ను ఎలా వాడుకుంటానో చూడు. ఏంటి నరేష్ బావగారు నా గురించి మనసులో తిట్టుకుంటున్నారా? అబ్బే బావగారు నేనెందుకు తిట్టుకుంటాను? అయినా మీరు ఏదైనా కరెక్ట్గా మాట్లాడతారు కదా, అందుకే నేను సైలెంట్గా ఉన్నాను. ఇక సంతోష్ కోపంతో తులసి దగ్గరికి వచ్చి, తులసి అసలు నువ్వేమనుకుంటున్నావు? నేను లవ్ చేసి ఒకరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? ఒకరిని లవ్ చేయడం ఏంటి, ఒకరిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అబ్బబ్బబ్బా ఏం తెలియనట్టుగా ఎంత యాక్టింగ్ చేస్తున్నావు? అవునా, సరే తులసి ఒకసారి ఈ ఫోటో చూడు. ఈ ఫోటోలో నీ పక్కన ఉన్నది ఎవరు? ఆ అబ్బాయి కదా సిద్ధు.
ఇంతలో కీర్తన విని, ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు? అయినా మా అన్నయ్య ఈ తులసిని ప్రేమించడం ఏంటి? ఏ తులసి, కొంపతీసి నువ్వు మా అన్నయ్యని ప్రేమిస్తున్నావా? ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నావు? అయినా నేను సిద్ధును ప్రేమించడం ఏంటి? తను నాకు ఒక జస్ట్ ఫ్రెండ్ లాంటి వాడు అంతే. ఇక కీర్తన వెంటనే, మరి ఈ ఫోటో ఏంది, బాగా క్లోజ్గా ఉన్నట్టుంది? నేను కింద పడిపోతుండగా సిద్ధు గారు పట్టుకున్నారు అంతే, ఇంకేం లేదు. తులసి, నువ్వు చెప్పేది నేను నమ్మాలనా? అసలు నమ్మేలా అనిపించట్లేదే, ఈ ఫోటోను చూస్తే అదోలాగా అనిపిస్తుంది. ఇక లక్ష్మి కోపంతో, అమ్మ కీర్తన, మీ అన్నయ్య గురించి తెలుసు, నీకు తులసి గురించి కూడా తెలుసు కదా? అవునత్తయ్య, మా అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు. అయినా మా అన్నయ్య తులసిని ప్రేమించడం ఏంటని ఆశ్చర్యపోతున్నాను అత్తయ్య. అసలుకే కుజదోషం ఉంది, గ్రహబలం కూడా సరిగా లేదు. అయినా మా అన్నయ్య తులసిని ప్రేమించడం ఏంటి? మా అన్నయ్యకు ఒక రేంజ్ ఉంది. ఇక సంతోష్ కోపంతో, చూడు తులసి, ఇక నీకు 2 రోజుల్లో పెళ్లి చేస్తాను. ఇక పెళ్లి చేసుకొని యుఎస్కి వెళ్ళు, అర్థమైందా? ఇక మాకు బరువు బాధ్యత తగ్గిపోతుంది. ఇక వీధిలోని వాళ్ళందరూ కూడా తిట్టడం మానేస్తారు. ఇక మేము కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అని సంతోష్ అంటుంటే ఇదంతా శ్రీనివాస్ విని ఏడుస్తూ మౌనంగా ఉండిపోతాడు. ఇక శ్రీనివాస్ మనసులో బాధపడుతూ, అసలు నా కొడుకులు చెల్లెళ్ళ గురించి ఇలా మాట్లాడతారని ఎన్నడూ కలగనలేదు. సొంత అన్ననే చెల్లెల్ని బయటికి గెంటేయాలని చూస్తున్నారు. ఒక్కొక్కరు అన్నయ్యలు చెల్లెల్ని ఎంత బాగా చూసుకుంటారు. చెల్లికి పెళ్లి చేయాలంటే ఎంతో బాధపడతారు, ఏడుస్తారు. అలాంటిది నా కొడుకులు చెల్లెకు పెళ్లి చేపించి ఎప్పుడు బయటికి పంపించాలా అని చూస్తున్నారు. ఏ జన్మలో ఏ పాపం చేశానో అందుకే ఇలాంటి కొడుకులు పుట్టారు అని శ్రీనివాస్ బాధపడుతుంటే ఇంతలో లక్ష్మి చూసి, ఏవండి ఏమైందండి, ఎందుకు బాధకున్నారు? ఏం లేదు లక్ష్మి, కొడుకులు తులసి గురించి అలా మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది. తులసి గురించి నా కొడుకులు మంచిగా మాట్లాడేసరికి నవ్వొస్తుంది లక్ష్మి. చెల్లెళ్లకు ఆపద వస్తే అన్నయ్యలు కన్నీళ్లు పెట్టుకుంటారు. అలాంటిది నా కొడుకులు చెల్లెల్ని ఎప్పుడు బయటికి గెంటేస్తామా అని చూస్తారు. ఇలాంటి కొడుకు ఎవ్వరికి పుట్టద్దని ఆ దేవునికి కోరుకుంటాను అని శ్రీనివాస్ అంటుంటే ఇదంతా సంతోష్ విని, ఏంటి నాన్న మేమేం తప్పు చేశామని అలా అనుకుంటున్నా? వీధిలోని వాళ్ళందరూ తులసిని నానా మాటలు అన్నప్పుడు సమాధానం ఇవ్వవు, కానీ ఇప్పుడు కొడుకు మీద ఎగురమంటే బాగా ఎగురుతున్నావేంటి నాన్న? చూడు నాన్న, తులసి మీద నాకు నమ్మకం ఉంది, కానీ సమాజం బాలేదు. అందుకే తొందరగా పెళ్లి చేపించి అత్తారింటికి పంపించాలని మా ఉద్దేశం. నీ బాధ్యతను మా భుజాల మీద వేసుకొని పెళ్లి చేస్తున్నాం నాన్న. ఏంట్రా మీరు భుజాల మీద వేసుకునేది? నా బిడ్డ పెళ్ళి ఎప్పుడు చేయాలో నాకు బాగా తెలుసురా. ఇప్పుడేంటిది నాన్న, ఇప్పుడు మీరు పెళ్లి చేయను అంటున్నారా? నువ్వు ఎన్నైనా చెప్పు నాన్న, తులసికి నరేష్ బావకు ఈ 2 రోజుల్లో పెళ్లి చేపిస్తాను. బావగారు, ఇక మేము పెళ్లి ఏర్పాట్లకు సంబంధించినవి తెచ్చుకుంటాము, 2 రోజుల్లో పెళ్ళి. అలాగే బావగారు, ఇక నేను వెళ్ళొస్తాను. తులసి గారు, ఇక నేను వెళ్ళొస్తాను. ఇక తులసి నరేష్ని కోపంగా చూసేసరికి, ఇదేంటి ఈ తులసి నన్ను కోపంగా చూస్తుంది అంటే నేను వీళ్ళన్నకు ఫోటోని చూపించగానే కోపం వస్తుందా? మరి నువ్వు వాణ్ణి పట్టుకుంటే కూడా నాకు అంతే కోపం వస్తుంది.
అని నరేష్ మనసులో అనుకుని వెళ్ళిపోతుంటే ఇక సిద్ధు నరేష్ని పట్టుకుని, ఏంట్రా అసలు నువ్వేమనుకుంటున్నావురా? అసలు నువ్వు తులసిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా? తులసిని వదిలిపెట్టు, తులసిని నేను ప్రేమిస్తున్నాను, అర్థమైందా? ఏంటి ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నావు? తులసి నా కాబోయే భార్య, ఎందుకంటే మా ఇద్దరికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది, గుర్తుపెట్టుకో. ఇంకోసారి నా భార్యను చూసావంటే, నా భార్య జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు. ఇక సిద్ధు కోపంతో, ఏంట్రా నా పెళ్ళాన్ని పట్టుకుని నీ భార్య అంటున్నావు? నేను ఆల్రెడీ తులసి మెడలో తాళి కట్టాను, అర్థమైందా? ఇది విని నరేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వు తులసి మెడలో తాళి కట్టావా? అవునరా, తులసి మెడలో తాళి కట్టాను. ఇక సిద్ధు మనసులో, ఇదేంటి నేను తులసి మెడలో తాళి కట్టిన విషయం చెప్పేశాను, వీడు వెళ్ళి తులసికి చెప్పేస్తే ఇక అన్ని నిజాలు తెలిసిపోతాయి. ఈ విషయం మా నాన్నకు తెలిస్తే ఇక చావు బతుకుల్లో ఉంటాడు అని ఆలోచిస్తుండగా ఇక నరేష్ కోపంతో, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నా తులసి గారిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అంటే నేను తులసిని ప్రేమించాను కాబట్టి నా భార్య అంటున్నాను, అర్థమైందా? ఇక నరేష్ మనసులో, అమ్మయ్యా తులసి మెడలో తాళి కట్టలేదు కదా, చాలా సంతోషం. వీడిలా మాట్లాడుతుంటే నా లక్ష్మి పోతుందేమోనని భయంగా ఉంది. తొందరగా తులసిని పెళ్లి చేసుకొని ఇక బస్తీకి వెళ్ళాలి అని నరేష్ వెళ్ళిపోగానే ఇటు ఏమో జయనందన్ ఇక విశ్వ గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. అసలు ఈ విశ్వ ఏమనుకుంటున్నాడు? ప్రతిసారి నాకు అడ్డుగా వస్తున్నాడు. వాడిని ఆ చాంబర్లో బంధించినట్టుగా వీణ్ణి కూడా బంధించాలి. రాను రాను విశ్వ తిక్క వేషాలు ఎక్కువయ్యాయంటే ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అయినా నా గురించి ఏం తెలుసు పాపం ఈ మనసులో అనుకుంటుంటే ఇక జాను వెంటనే, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు జాను, నీ గురించి ఆలోచిస్తున్నాను. సార్ మీకు విషయం చెప్పనా? వాడు అలా చేయడం కరెక్ట్ కాదు కదా సార్. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి కాలేజ్ కూడా వెళ్ళనీయకపోయేదంట, ఇంట్లోనే ఉంచేవాడంట. పెద్ద సైకో కదా సార్. జాను, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? మన గురించి, మన విషయాల గురించి మాట్లాడుకుందాం. పక్క విషయాలు మనకు అనవసరం, సరేనా? Okay sir. అవును, నాకు ఏదో సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పారు కదా సార్. ఎక్కడికి సార్, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? సర్ప్రైజ్ జాను, చెప్తే ఏం థ్రిల్ ఉంటుంది, చూపెడితేనే బాగుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.